పీప్ చాలా చిన్న పంది పిల్ల. అతనికి చాలా పెద్ద కల ఉంది. అతనికి సొంత ఇల్లు కావాలి.
పిప్, వెర్రి పనులు చేయకు. త్వర వర్షం పడుతుంది. నువ్వు తడిసిపోతావు.
కానీ పీప్ మొండివారు. అతను చిన్న సూట్ కేసులో ఎర్రని చుక్క గొడుగు ప్యాక్ చేసి బయలుదేరారు. పీప్ నడిచి నడిచి ఒక బుడగుంట దగ్గరికి చేరుకున్నారు. అతను అలసిపోయారు మరియు కొంచెం బాధగా అనిపించడం ప్రారంభించింది. అకస్మాత్తుగా పీప్ ఒక స్నేహపూర్వక స్వరం అన్నారు.
దారి తప్పందా చిన్నడా?
అది పొడవాటి వంకములున్న మేక. పెద్ద తన కష్టాన్ని వివరించారు.
నాకు కొత్త ఇల్లు కావాలి, కానీ అది చాలా దూరంలో ఉంది.
అతను దాదాపు ఏడుస్తూ అన్నారు.
ఎక్కు, నేను కూడా ఫాబుతున్నాను.
ఆ డేగల మేక వెనుక ఒక చెక్క బండి ఉంది. పీప్ ఆ కార్ట్లోని గడ్డిలో కూర్చున్నారు. అతను మేక సాయానికి కృతజ్ఞతలు తెలిపారు. తన కొత్త సాహసయాత్ర గురించి ఉత్సాహంగా ఉన్నారు. వారు ప్రయాణిస్తున్నప్పుడు మొదటి వర్షపు చినుకులు పడటం ప్రారంభించాయి.
చింతే.
ఒక ఉల్లాస స్వరం కిలకిలలాడింది. అది చెట్టు నుండి ఆగుతున్న కోతి మికా. మికా తన పొడవాటి తోకతో కొమ్మ నుండి ఒక పెద్ద ఆకును లాగారు.
ఇదో, ఇది నిన్ను తడి చేయకుండా కాపాడుతుంది.
అతను పీప్కి అందజేస్తూ అన్నారు. మేక బండిని లాగుతుండగా ఆకు గొడుగులా ఉండగా పీప్ సురక్షితంగా మరియు రక్షణగా అనిపించింది. అతను దేనికైనా సిద్ధంగా ఉన్నారు. చివరగా వారు హాయిగా ఉండే చిన్న కొండకు చేరుకున్నారు.
ఇది దాంగా ఉంది.
పీప్ ఉత్సాహంగా తన తోకను ఆపుతూ అరిచారు. అతను బయటకు దూకి తన సూట్ కేస్ తెరిచి వర్షం కురుస్తున్నప్పుడు తన ఎర్ర చుక్కల గొడుగును తెరిచారు. పీప్ గుంటలో నృత్యం చేస్తూ చిందులు వేస్తూ పాడారు.
వర్షం వర్షం వెళ్ళిపోకు, నేను చివరకు ఇంటికి చేరుకున్నాను. ఈ సంతోషకరమైన.